తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
అలంకారాలన్నింటికన్నా శీలమే మేలైన అలంకారము అనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. జానుగ భూతికిందొడవు సజ్జన భావము, శౌర్యలక్ష్మికిన్ మౌనము, నీతి విద్యకు శమంబు సుబుద్ధికి, విత్తవృద్ధికిన్ దానము దాల్మి శక్తికిని, ధర్మ నిరూఢి కదంబ వృత్తియున్, పూనికతోడ సర్వగుణభూషణమెన్నగ శిలమే సుమీ. సంపదకు సౌజన్యము, పరాక్రమానికి వాక్సంయమనము, విద్యకు వినయము, మంచి జ్ఞానానికి శాంతి, అధిక ధనానికి దానము, శక్తికి ఓర్పు, ధర్మాచరణకు దంభము లేకుండా ఉండడము అలంకారాలు. ఈ అలంకారాలన్నింటికన్నా శీలమే నిజమైనటువంటి అలంకారము. సంపదలు రాగానే సాధారణంగా గర్వాన్ని పొందుతూ ఉంటారు. కొంతమందికి కళ్ళు తలకెక్కుతాయి. అలా కాక సంపదలు వచ్చినప్పుడు గర్వం పొందకుండా మెలగాలి. సంపదకు మించిన మంచితనము మరొకటి లేదు. దానికి మంచితనమే అలంకారం. శౌర్యం ఉంది కదా అని అహంకారంతో ప్రవర్తించకూడదు. వాక్ సంయమనంతో మెలగాలి. అంటే శౌర్యానికి వాక్ సంయమనం అలంకారమన్నమాట. కొద్దిపాటు చదువు రాగానే జనంలో ఎక్కడ లేని గర్వము రావడం మనం సహజంగా చూస్తూ ఉంటాం. చదువుకున్న విద్య మనకు వినయాన్ని ఇవ్వాలి. విద్యా దదాతి వినయం అని కదా సూక్తి. విద్యకు వినయం గొప్ప అలంకారం. ధనవంతులు తమ వద్ద ఉన్నటువంటి ధనాన్ని విలాసాలకు వ్యసనాలకు ఖర్చు పెట్టకుండా సత్పాత్రదానము చెయ్యాలి. ధనానికి సత్పాత్రదానమే అలంకారము. శక్తి ఉన్నప్పుడు ఓర్పుతో ఉండడం యుక్తం. కనుక శక్తికి ఓర్పు గొప్ప అలంకారం. సుబుద్ధి అంటే మంచి వివేకముతో కూడిన జ్ఞానం. అలాంటి జ్ఞానం ఉన్నప్పుడు విషయలోలుపత ఉన్నట్లయితే ఆ జ్ఞానము ఏమాత్రము శోభింపదు. కనుక విషయలోలుపత లేకుండా ఉండడం జ్ఞానానికి అలంకారమన్నమాట. ధర్మకార్యాలు దంభం కోసం చేయకూడదు. దంభం అంటే బడాయి. కనుక దంభం లేకపోవడమే ధర్మకార్యాలకు అలంకారం. పైన చెప్పిన విధంగా ఆయా గుణాలకు సౌజన్యాదులు అలంకారాలే అయినా వాటికన్నా శీలము నిజమైన అలంకారం. కావున ప్రతివారు అటువంటి శీలాన్ని అలవరుచుకోవడానికి తమ వంతు ప్రయత్నం చెయ్యాలి. ఈ పద్యంతో ధైర్య పద్ధతి పూర్తి అయింది. తరువాతి పద్యంలో దైవ పద్ధతితో మీ ముందుకు వస్తాను.